Ram Talk కి తిరిగి స్వాగతం. కేరళ బీజేపీకి Rajeev Chandrasekhar నూతన సారథిగా వచ్చిన తర్వాత కొత్త కమిటీకి రూపుదిద్దారు ఆయన పూర్తి స్వతంత్ర వైఖరితోటి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, కొత్త కమిటీలో ప్రధాన కార్యదర్శులుగా ఎవరెవరిని ప్రకటించారంటే M T Ramesh, Shobha Surendran, S Suresh, Anoop Antony Joseph. అందరూ రాజకీయ పండితులు చెప్పేది ఏంటంటే, ఇంతకు ముందు నాయకులు ఎవరైతే ఉన్నారో మురళీధరన్ కానీ సురేంద్రన్, వాళ్ళ ప్రాబల్యం తగ్గించి ఒక ఇండిపెండెంట్గా ఆలోచించేటువంటి నాయకుల్ని ప్రమోట్ చేశాడు Rajeev Chandrasekhar అని. ఎందుకంటే మొదటి ముగ్గురు అదే పద్ధతిలో ఉంటారు. MT Ramesh చాలా సీనియర్, Shobha Surendran ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆవిడ గురించి. ఆవిడని ఇప్పటికి ఏ ఎన్నికల్లో పెట్టినా కూడా బీజేపీకి ఆవిడ ఉండటం వలన పది పదిహేను శాతం అడ్వాంటేజ్ ఓవర్, కనీసం పది శాతం ఓట్లు అదనంగా తెచ్చుకోగలిగింది ఎక్కడైనా సరే. అంటే ప్రజానాయకురాలుగా నిరూపించబడింది. గెలవకపోవచ్చు, ఎందుకంటే బీజేపీ వీక్గా ఉంది అంతకుముందు. మరి అది పాలక్కాడ్లో పోటీ చేసిన తర్వాత ఇంకొక చోట అంతకుముందు పోటీ చేసింది, ఇప్పుడు పోయినసారి అలప్పూజాలో పోటీ చేసింది, ఎక్కడ పోటీ చేసినా కూడా ఆవిడ ఇంప్రింట్ చూపించుకోగలిగింది. పాత నాయకత్వం ఆవిడని పక్కన పెట్టింది. ఇవాళ ఈయన ప్రధాన కార్యదర్శి పదవిచ్చి గౌరవం ఇచ్చాడు. అట్లానే S Suresh కార్యదర్శి నుంచి ప్రధాన కార్యదర్శిగా ప్రమోట్ చేశాడు. నాలుగో వ్యక్తి మొట్టమొదటిసారి ఒక క్రిస్టియన్ని ప్రధాన కార్యదర్శిగా చేశారు, Anoop Antony Joseph. ఈయన రాజీవ్ చంద్రశేఖర్కి క్లోజ్గా ఉండేటువంటి వ్యక్తి. సో ఇదంతా ఏంటంటే ఒక విధంగా అట్లానే అఫ్కోర్స్ అదివరకు వాళ్ళు ఉన్నారు. ఒక ఎక్స్ డీజీపీ are Srilekha, ఆవిడ వైస్ ప్రెసిడెంట్గా తీసుకున్నారు. ఇద్దరు మాజీ వైస్ ఛాన్సలర్లు కెఎస్ రాధాకృష్ణ, అబ్దుల్ సలాం, వీళ్ళిద్దరిని వైస్ ఛాన్సలర్గా, ఎక్స్ వైస్ ఛాన్సలర్స్ వీళ్ళకి కూడా వైస్ ప్రెసిడెంట్స్గా ఇచ్చారు. పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో కృష్ణకుమార్, సుధీర్, వాళ్ళని వైస్ ప్రెసిడెంట్స్గా తీసుకొచ్చారు. అంటే ప్రాముఖ్యత తగ్గిందని అనుకోవాలి. అంటే అది ఎట్లయినా అనుకోవచ్చు, కానీ జనం చెప్పుకోవటం అది. దీని మీద అమిత్ షా కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయని వార్తా సంస్థలు చెప్తున్నాయి. కాకపోతే మోడీ, జేపీ నడ్డా క్లియర్ చేశారని తెలుస్తూ ఉంది. ఒక షరతుతోటి ఒక టార్గెట్ ఇచ్చారు రాజీవ్ చంద్రశేఖర్కి. సరే, నువ్వు ఇండిపెండెంట్గా నీ ఆలోచనలతోటి కమిటీని పెట్టుకో, నాకు మాకు అభ్యంతరం లేదు, కాకపోతే అవుట్కమ్స్ కావాలి.
రిజల్ట్స్ కావాలా. ఎందుకు నువ్వు ఇట్లా నీ అంతటి నువ్వు కొన్ని స్వతంత్రంగా కొన్ని డెసిషన్స్ తీసుకుంటున్నావు కదా, మేము సపోర్ట్ చేస్తాం, కాకపోతే మీరు ఏం చేయాలి, మీ టార్గెట్ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై ఐదు శాతం ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలి ఎన్డీఏకి, నంబర్ వన్ టార్గెట్. రెండోది, రెండు మున్సిపల్ కార్పొరేషన్స్, ఐదు మున్సిపాలిటీసు, దాదాపు డెబ్బై ఐదు నుంచి వంద గ్రామ పంచాయతీలు గెలవాలి. వాళ్ళు పెట్టిన టార్గెట్. ప్రస్తుతం రెండు మున్సిపాలిటీసు, పంతొమ్మిది గ్రామ పంచాయతీలే ఉన్నాయి వాళ్ళ చేతుల్లో. సో ఇది ఈ దీనికంటే టార్గెట్ ఓరియంటెడ్ స్వతంత్రత ఇచ్చారు. నిజం చెప్పాలంటే చంద్రశేఖర్ నియామకం తర్వాత పరిణామాలు కొంత మార్పు వచ్చింది. ఏంటంటే కేరళలో అప్పటిదాకా బీజేపీ అంటే రిలీజియస్ పోలరైజేషనే ప్రధానంగా ఉండేది. అంటే అది అది నిజమా కాదా మెరిట్స్లోకి వెళ్ళట్లా, కానీ కేరళ సొసైటీని స్టడీ చేస్తే రిలీజియస్ పోలరైజేషన్ని ఎక్కువ మంది ఇష్టపడరు. కొన్ని మెరిట్స్ ఉంటే ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది ఇష్టపడరు. Rajeev Chandrasekhar అందుకని దాన్ని ఎలా మార్చాడంటే డెవలప్మెంట్ ఓరియంటెడ్, సర్వీస్ ఓరియంటెడ్గా మార్చాడు ఆయన. ఆయన వచ్చిన తర్వాత ఏంటి, ఇప్పుడు ఒక హెల్ప్ డెస్క్ ప్రతి జిల్లాలో హెల్ప్ డెస్క్ క్రియేట్ చేశాడు, పబ్లిక్ సర్వీస్ అవుట్లెట్స్ అని. అట్లానే అవేర్నెస్ క్రియేట్ చేశాడు, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలేంటి, ఇంకా ఎంతమంది చేరలేదు, ఇవన్నిటినీ కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి ఒక యాప్ కూడా క్రియేట్ చేశారు, గ్రీవెన్సెస్ దీనంతా కూడా. అట్లనే వ్యవసాయ సంబంధిత అంశాలపై కుమ్మనం రాజశేఖర్ తోటి ఒక కమిటీని కూడా వేశారు. సో ఇదంతా ఏంటంటే ఓ పద్ధతిగా ఒక అందరినీ అట్రాక్ట్ చేయడానికి ఇంక్లూజివ్ అప్రోచ్లో రాజ Rajeev Chandrasekhar వెళ్తున్నాడు. ఎంతవరకు సక్సెస్ అవుతాడు మరి, దీని నిజంగానే ఇంక్లూజివ్ అప్రోచ్ ఫలితాలు ఇస్తుందా లేదా అంటే మనం వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు ఇప్పుడే చెప్పలేము. ఇటీవలే మొన్న అమిత్ షా వచ్చేసి హెడ్ క్వార్టర్స్ ఓపెన్ చేశారు, కొత్త హెడ్ క్వార్టర్స్ బీజేపీకి త్రివేంద్రంలో. అక్కడ సెవెన్ స్టోరీ బిల్డింగ్ తోటి ఓపెన్ చేశారు, sixty thou sixty thousand square feet తోటి సెవెన్ స్టోరీ బిల్డింగ్ని ఓపెన్ చేశారు. సో అంటే ఇది బలపడుతుందనే దానికి చిహ్నం, విస్తరిస్తుంది బీజేపీ కేరళ అనే దానికి ఇది ఒక చిహ్నం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు జనమంతా ఇంకోటి చర్చించుకుంటున్నారు, Shashi Tharoor ఏం చేయబోతున్నాడు, శశి తరూర్ని కాంగ్రెస్ పక్కన పెడుతుందా, అసలు ఆయన బయటకు వచ్చేస్తాడా? ఎందుకనంటే జనంలో ఇంకొక టాక్ కూడా ఉంది, బీజేపీ అమిత్ షా వెళ్ళి మొన్న ఇరవై ఇరవై ఆరులో మేము ప్రభుత్వంలోకి వస్తామని చెప్పటం కొద్దిగా అతిశయోక్తిగానే ఉందనేది అందరూ అనుకోవటం. సబ్స్టాన్షియల్ సీట్స్ వస్తాయి తప్పితే అధికారంలోకి వచ్చే అవకాశాలు కేరళ బీజేపీకి ఉండవని. కానీ Shashi Tharoor గనక బయటకు వచ్చి ఒక ప్రాంతీయ పార్టీని పెట్టి సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేసేటట్టయితే ఈసారే బీజేపీ కోయిలేషన్ తోటి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఈ పాజిబిలిటీని కొట్టేయట్లేదు ఎవరు, ఇది కూడా జరిగే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. సో అదే జరిగితే ఇరవై ఇరవై ఆరుకే ఎన్డీఏ ప్రభుత్వం కేరళలో వచ్చే అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. ఫాస్ట్గా ఇవాళ జరుగుతుంది ఏంటంటే ఎల్డీ ఎల్డీఎఫ్ మాత్రం బేస్ కోల్ కోల్పోతుంది రోజు రోజుకి. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు ఒకటి వాస్తవం, అదే జరిగితే నిజమైన ముక్కోణ పోటీ కేరళలో జరిగే అవకాశం ఉంది. మొట్టమొదటిసారి కేరళ రాజకీయాలు రసకందాయంలో పడే అవకాశం ఉంది. ఇంకా అఫ్కోర్స్ చాలా టైం ఉంది కాబట్టి ఏమైనా జరగవచ్చు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.